రాజానగరం మండలం దివాన్చెరువు బీజాపురి టౌన్షిప్లో అక్రమ ఇసుక నిల్వలు ఉన్నాయని ఫిర్యాదు రావడంతో జిల్లా మైన్స్ అధికారి డి ఫణిభూషణ్ రెడ్డి శనివారం తనిఖీలు చేపట్టారు. దీనిలో భాగంగా రెండు ప్రదేశాల్లో 260 టన్నులు, 500 టన్నులు అక్రమ ఇసుక నిల్వలు ఉన్నాయని గుర్తించారు. వీటిని సీజ్ చేసి కేసు నమోదు చేశారు. సాంకేతిక సిబ్బంది మనీషా, శైలజ, జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారి SI Anjaneyulu, RTO home guard Giribabu తదితరులు ఈ రైడ్లో పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు వనజ. మేము ఇక్కడ బీజాపూర్ టౌన్షిప్ నుంచి మాట్లాడుతున్నానండి. మాకు ఇక్కడ రోడ్డు సమస్యలు అండ్ డ్రైనేజ్ సమస్యలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. డైలీ స్కూల్ బస్సెస్ అని, కాలేజ్ బస్సెస్ అని, యాక్చువల్లీ అసలు ఆటోలు కూడా కనీసం రావట్లేదు. పిల్లల్ని తీసుకుని లోపలికి రావాలంటే వాళ్ళు భయపడుతున్నారు. అంత భయంకరంగా అయిపోయినాయి రోడ్లన్నీ కూడాను. దానికి తోడు ఇప్పుడు మిడ్ నైట్ వచ్చేసేసి లారీలు ఇసుకలతో తీసుకొచ్చేసేసి ఇల్లీగల్గా చేస్తున్నారు. మరి అది ఎక్కడి నుంచి జరుగుతుందో ఏమో. ఇదిగోండి చూడండి ఎలా మొత్తం తోలుకుంటున్నారోను. మిడ్ నైట్ అలా తోలుతున్నారు. బయట బైక్స్ కానీ కార్స్ కానీ మేము పార్క్ చేసి పెట్టుకుంటున్నాము. అది ఎవరు రెస్పాన్సిబిలిటీ? కొట్టేసి వెళ్ళిపోతే ఎవరు వస్తారు? ఎవరు రారు కదా. రోడ్లన్నీ భయంకరంగా గుంటలు పెట్టేసి వస్తున్నారు నైట్ నైటే. అది అందుకని పెద్దవాళ్ళు కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి నేను. అది ఇంకొకటి ఏంటంటే గత ఎన్నికల్లో చాలా వాగ్దానాలు అవి చేశారు, హామీలు అవి ఇచ్చారు. రోడ్లు వేస్తామని కానీ, లైట్లు కానీ, వీధి లైట్లు, డ్రైనేజీ సిస్టమ్స్ ఇవన్నీ బాగు చేస్తామనని, పార్క్స్ డెవలప్ చేస్తామనని, వాకింగ్ పార్క్స్ ఇవన్నీ అవి ఏమీ చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు. ఇప్పుడేమో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరి దారిని వాళ్ళని వదిలేసేసి వెళ్ళిపోయారు. అది మరి ఏంటి, కొంచెం సమాధానం చెప్పాలి మాకు వచ్చి ఎవరైనా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సర్వసిద్ధి నాగరాజు అండి. మేము దివాంచెరు బీజాపూర్ టౌన్షిప్లో వాస్తుండండి. నేను బీజేపీలో ఉంటున్నానండి. కానీ ఇక్కడ గతంలో బత్తుల బాలరామకృష్ణ గారు వాగ్దానాలు చేశారు. ఇక్కడ తీసుకొచ్చాను, బత్తుల బాలరామకృష్ణ గారిని తీసుకొచ్చాను జనసేన తరపు నుంచి. ఇక్కడ వచ్చి అందరికి ప్రమాణం చేశారండి ఆయన, మీకు రోడ్లు వేస్తాను, గెలిచిన మరుక్షణం రోడ్లు వేస్తాను, డైనాలు వేస్తాను అని చెప్పి. విద్యుత్ అయితే నేను ఇమీడియట్గా చేయిస్తాను, మీకు లైట్ ప్రాబ్లం ఎప్పుడు లేదు, ఏదైనా సరే నేను చూసుకుంటానని చెప్పి చాలా ఛాలెంజ్ చేశారు. కానండి గెలిచిన తర్వాత మాత్రం అసలు బీజాపూర్ని పట్టించుకోవడం అయితే లేదు. ఇక్కడ జనాల్లో అయితే పూర్తిగా వ్యతిరేకత వచ్చిందండి. కానీ ఇక్కడ ఇసుక దందా కూడా జరుగుతుందండి. అర్ధరాత్రి ఏమో తీసుకొచ్చి ఇక్కడ ఇసుక డంప్ యార్డుల కింద తయారు చేశారు. రోడ్లు వేయవలసింది పోయి ఉన్న రోడ్లే పాడు చేశారండి మొత్తం. దీనికి అసలు ఎలాంటి స్పందన లేదండి. ఇది ఇలా ఉండడం వల్ల కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందిగా పరిస్థితి అయితే ఎదురవుతుందండి. జనాల్లో వ్యతిరేకత పెరుగుతుందండి. దయచేసి ఈ వ్యతిరేకత ఇంతటితో ఆగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే, వాళ్ళెవరో వీళ్ళకి ఎవరికీ తెలియదు. మీరు ఇక్కడ స్థానికుడు, మీరే కదా వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పారు.
అవునండి, గెలిపించిందే మేమండి.
కదా మరి ఇప్పుడు ప్రజలకి ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి చూసినట్టయితే మీ వాళ్ళే ఉదయం వాయిస్ ఇచ్చినప్పుడు ఏంటంటే అంబులెన్స్ కూడా రావడం లేదు, స్కూల్ బస్సులు కానీ ఈ ఆటోలు కానీ ఏమీ రావట్లేదు, ఏదైనా ప్రమాదం జరిగితే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని అన్నారు. దానికి ఇప్పుడు మీరు ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళు అన్నది 100కి 100% కరెక్ట్ అండి. అది ఈ రోడ్ల గురించి గతంలో కూడా మొరపెట్టుకోవడం జరిగిందండి. కనీసం స్పందన అయితే లేదండి ఇక్కడ. ఈ విషయంలో అయితే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో కొంచెం అవకతలు అయితే జరుగుతున్నాయండి. జనాలు అయితే ఇబ్బందిలో ఉన్నారు. ఇలా కంటిన్యూ అయితే రాబోయే రోజుల్లో ఇబ్బంది అవుద్దండి.
ఏమంటే మీరు రాబోయే రోజుల్లో పక్కన పెట్టండి, మీరు పట్టుకొచ్చి నాయకుల్ని నమ్మించారు వీళ్ళని, మీ మాట విని వీళ్ళు ఓట్లు వేశారు.
వేశారండి. అవునండి.
ఏంటి సమాధానం మీది?
దానికి నేను సిగ్గుపడుతున్నానండి, చేసిన పనికే నేను సిగ్గుపడుతున్నాను. దాని గురించి వాళ్ళతో పాటు నేను కూడా ఫ్యామిలీతో పాటు తిరిగానికి రోజు సీతానగరం, రాజనగరం, కోరుకొండ ప్రతి గ్రామం కూడా పాదయాత్ర చేసి ప్రతిరోజు కూడా రాత్రి ఇంటికి వచ్చేసరికి రాత్రి 10, 10:30 అయిందండి మాకు. పొద్దుట 11 గంటలకి వాళ్ళతో పాటు వెళ్ళి పాదయాత్రలు వెళ్ళి తిరిగి వచ్చాము. కానీ అంత కష్టపడింది కూడా మేము అతను నిజాయితీపరుడు, ఇలాంటి నిజాయితీపరుడు గెలిస్తే ఏదో మా జనానికి మేలు చేస్తాడనే ఉద్దేశంతో చేసింది తప్ప ఇలా జరుగుద్దని అయితే మేము ఊహించుకోలేదండి. మేము ఊహించిన ప్రభుత్వం వచ్చిందండి. మేము అనుకున్న ఒకటి తలుచుకుంటే వేరే మేము అనుకున్న దానికి వ్యతిరేకత జరుగుతుందండి.
ఓకే, ఇప్పుడు ఉదయం వాయిస్ ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఏంటంటే మా సుమారు 500 కుటుంబాలు ఉన్నాయి, మేము పన్నులు కట్టడం మానేసి వీధి లైట్లు అవి మేమే వేయించుకుంటాం, మమ్మల్ని ఎవడేం చేస్తాడో చూస్తాం మా వాడి
అలా అవునండి. అలా మరి వాళ్ళ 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 బాధ గురించి వాళ్ళు రకరకాలుగా చెప్తున్నారండి. ఒక్కొక్కరేమో
రకరకాలుగా చెప్పడం కాదండి, మీరు ఉదయం తీసుకున్న నిర్ణయం ఏంటి?
ఏం పనులు కట్టమానేస్తామండి, పంచాయతీ ఏం చేస్తారు, అసలు ఎవరు వస్తారో, మళ్ళీ మాకు ఓట్ల దగ్గరకు వస్తే మాత్రం ఎవరైతే ఓటు వచ్చాడో అడుగుతారని చెప్పి రానమన్నప్పుడు చూస్తామని చెప్పి జనం అయితే ముఖం మీద తిడుతున్నారండి మమ్మల్ని.
చెప్పుల దండ వేస్తారండి.
చెప్పుల దండ వేస్తా అంటున్నారండి. ఉన్న వాసన అయితే చెప్పుల దండ వేస్తాం, మెల్లకి వినాయకుడు వస్తాడు ఓటు కోసం, చెప్పుల దండ వేస్తాం, మెల్లకి వినాయకుడు వస్తాడు ఓటు కోసం, చెప్పుల దండ వేస్తాం, మెల్లకి వినాయకుడు వస్తాడు ఓటు కోసం, వచ్చినోడికి మాత్రం చెప్పుల దండ వేస్తాం అని అంటున్నారండి. మరి దానివల్ల మాకే సిగ్గేస్తుందండి. జనం వాళ్ళ ముఖం చూడడానికి మాకే సిగ్గుపడుతున్నామండి. ఇది అయితే వాస్తవంగా జరుగుతున్న విషయం అండి.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ చక్రవర్తి. ఇక్కడ బీజాపూరి టౌన్షిప్లో రోడ్లు అవి లేకుండా ఇల్లీగల్ మైనింగ్ తోటి ఇక్కడికి వచ్చి ఇసుక డంప్ చేసి ఉన్న సౌకర్యాలు కూడా చేస్తామని చెప్పి ఉన్న సౌకర్యాలు కూడా చెడగొట్టి ఇల్లీగల్ మైనింగ్ చేసి ఇక్కడ ఇలా డంప్ చేశారు ఇసుక. దీని మీద ఎవరు యాక్షన్ తీసుకుంటారు? నాయకులందరూ ఏవో చెప్పారు చేస్తాం అవి ఇవి అని, కానీ ఏ రకమైన ఏడాది గడిచినా ప్రభుత్వం వచ్చి వీటికేసి చూడలేదు, ఏమీ చేయలేదు. స్ట్రీట్ లైట్లు కానీ రోడ్లు కానీ ఎంత నీచాతి నీచంగా అధ్వానంగా ఉన్నాయో చూడండి. డంప్ చేసి ఇలా చాలా డ్రైనేజీలు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, పాములు, తేళ్ళు, ఈ దొంగల దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ.
డ్రైనేజీలు కూడా లేవండి.
దీనికి మరి ఈ నాయకులు, ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలి మాకు.
నమస్కారం, నా పేరు చైత్య. స్కూల్ నుంచి ఆటో అంకుల్ కూడా రావట్లేదు, ఆటోలు కూడా రావట్లేదు. ఇటు రోడ్లు వేయించాలి. ఆడుకుంటుంటే సైకిల్ మీద పడిపోతున్నాము, పాములు తిరుగుతున్నాయి, లైట్స్ కూడా రావాలి. డ్రైనేజీలు ఏమో మరీ స్మెల్ వస్తున్నాయి, డ్రైనేజీలు లేవు, అవి కూడా కొంచెం చూపిస్తే బాగుంటుంది. రోడ్లు అస్సలు బాగోలేదు, రోడ్లు వేస్తే ఇంకా బాగుంటుంది.
నా పేరు ఆంజనేయులు, టాస్క్ ఫోర్స్ ఎస్ఐ అండి, ఈస్ట్ గోదావరి, rajahmundry.
ఇలా కలెక్టర్ ఆఫీస్ వారి ఆఫీసు ఉత్తర్వుల ప్రకారం మేము అధిక ఇసుక నిల్వలు ఉన్నాయని మేము రాగా ఇక్కడ 13 లారీలు ఇసుక నిల్వ ఇది బీజాపూర్ టౌన్షిప్లో ఉందని పట్టుకున్నాము.
తదుపరి కార్యక్రమం నెక్స్ట్
నెక్స్ట్ ఇక్కడ అది మా మైన్స్ డిపార్ట్మెంట్ వారు తెలియపరిచి వారి ఉత్తర్వుల ప్రకారం ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయమంటే హౌసింగ్ బోర్డుకో లేకపోతే హౌసింగ్ గారికి ఎవరికో లేకపోతే విఆర్ఓ గారికో అలా హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
ఇప్పుడు లారీ ఒకటి ఆఫ్ చేశారు, అది ఏంటంటే పరిస్థితి?
అది బిల్లు లేకుండా వచ్చిందండి. ఉదయం బిల్లు ఉంది, అది 12 గంటల వరకు పనిచేస్తుంది. అది ఉదయం 10:39 ఉందండి టైము. అది 12 గంటలాగా పనిచేస్తుంది. తర్వాత పనిచేయదు. తర్వాత మళ్ళీ ఇంకో వేరే బిల్లు తీసుకోవాలి. అది దాని బిల్లు లేని కారణంగా దానికి కేసు రాసాం.
కేసు రాశారు. ఇది ఎంత ఉంటుందండి?
ఇది 13 లారీలు అండి.
ఇప్పుడు ఇది కాక ఇంకెక్కడెక్కడ గుర్తించారు నిల్వలో?
20 లారీలు ఉంటుందండి శ్రీనివాస నగర్లో. అది కూడా అదే మన మైన్స్ ఏడీ గారి ఉత్తర్వుల ప్రకారం అది ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయమంటే వాళ్ళకి రెవెన్యూ వరకు లేకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్గా అప్పచెప్తామండి.
సార్, దీన్ని అప్పగిస్తామంటున్నారు, ఇక్కడతో వదిలేస్తారా లేకపోతే దీని మీద పర్యవేక్షణ ఉంటుందా? అంటే నిఘా ఉంటుందా లేదా నైట్ వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోయిన పరిస్థితి ఏంటండి?
అది రెవెన్యూ డిపార్ట్మెంట్ అప్పచెప్తామండి. విఆర్ఓ గారికి ఎవరికి అప్పచెప్తారు, వాళ్ళు కన్సర్న్ వాళ్ళకి అప్పచెప్పి వెళ్తామండి మేము.
వాళ్ళకి అప్పచెప్పి వెళ్తారు.
వాళ్ళకి
రెస్పాన్సిబిలిటీ అయితే మీదే, డిపార్ట్మెంట్దే, గవర్నమెంట్దే.
డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తామండి మేము.